దర్శన్, చేయి చూపి. ఏం చే ఏమంటిచ్చినావు?
అలా అదే పెన్నింక్.
ఏం చేసినావు?
ఇగో ఇగో చేతుకుంది, ఏడుంది, పండ్లకుంది, చెంపకుంది, ఏడుంది.
అదే ఏం చేసినావు మరి? ఆ పెన్నుని ఏం చేసినావు?
ఆ పెన్ని ఇట్లా ఇట్లా రౌండ్ ఉంటుంది కదా రెడ్, ఆ పీకుతుంటే బ్లూ బ్లూదే అది ఊసిపోతుంది. అప్పుడు పెన్ను కంటుంది, పెన్ను కంటుంది, నాకంటుంది.
ఎందుకు వీకినావు మరి? ఎందుకు వీకినావు?
అది గీయనీకి.
ఏం గీయ నీకు? నువ్వు మొత్తం పెరుగుతుంటే బ్యాడ్ బాయ్ అవుతున్నావు. పెన్ను ఇప్పుడే కొనుక్కొచ్చిన డాడీ. అగో మెత్తకు, అగో ఆ మెత్తనేనా అది? మెత్తకు మొత్తం ఇంకే, నీ చేతులకు మొత్తం ఇంకే. సబ్బు పెట్టి కడితేనే గంతగనం పోయింది, ఇంకా అంతగనం ఉంది. ఇవాళ స్కూల్లో బుక్ కూడా కొట్టినావంట. ఎందుకు ఇట్లా బ్యాడ్ బాయ్ అవుతున్నావు? బుక్ ఎవరికి ఇచ్చినావు? మాట్లాడాలి.
ఎవరికి ఎలా
మరి ఏం చేసినావు? టీచర్ ఇచ్చిందా నీకు వన్ టూ త్రీ బుక్ ఇచ్చిందా బ్యాగ్లో పెట్టుకోమని?
ఇచ్చింది?
మరి ఎడ పెట్టినావు?
బ్యాగ్లోనే పెట్టుకున్నా.
బ్యాగ్లో లేదు కదా, బ్యాగ్లో లేదు.
లేదు, చెక్ చేసి చేసాను.
చెక్ చేసింది కదా టీచర్, నేను చేసినా కదా, ఆడనే అడిగినాం కదా టీచర్ని. మరి
అప్పుడు నేను అప్పుడు నేను బెంచ్ ఎక్కి ఇక అంత బండ బ్లూ కలర్ ఉంటుంది కదా, దాని మీద కూర్చొని ఇట్లా కాలు ఊపుతున్నా. జస్ట్ మిస్ పడిపోతుంది అనుకున్నా, పోనీలే అని ఆ గోడ దిగి ఆ బెంచ్ దిగిన.
బెంచ్ ఎక్కి ఊగుతుంటే పడిపోవా మరి?
అది గట్టి ఉంది, దానికి స్టిక్కర్ పెట్టారు, అతికి ఉంది అంతే.
మరి దానికి ఎందుకు ఎక్కినావు మరి?
కూర్చో దాని మీద కూర్చోనికి, బండ మీద కూర్చోనికి ఎక్కి కూర్చున్నా.
నువ్వు బె స్కూల్ బెంచ్ మీద పోయి కూర్చోవాలి, బెంచ్ మీదకి రావాలి. బండలు ఎక్కుతా గుండెలు ఎక్కుతా పడిపోతా అంటే ఎట్లా?
అప్పుడు బేసేజ్ వచ్చి అప్పుడు ఇట్లా అని ఇట్లా అన్నాడు. అప్పుడు మీ ఫ్రెండ్ అని బేసేజ్ వాళ్ళ మమ్మ అన్నది.
లేదు లేదు, టీచర్ కూడా నిన్ను బ్యాడ్ బాయ్ అంటుంది మరి.
ఇక బేసేజ్కి ఫోర్ పాయింట్స్ ఇచ్చింది. ఇక బండికి, నిశాంత్కి, కృత్విక్కి, హరీషి, ఇంకా రాదీప్ ఖాన్కి, బండికి, నిశాంత్కి.
నీకు
నాకు జీరో పాయింట్ వచ్చింది.
జీరో పాయింట్ ఎందుకు వచ్చింది మరి? చెప్పిన మాట ఇంటర్లో వాడికి జీరో ఫెయిల్ అయినావు. నువ్వు బుక్ లేదు కదా, బుక్ పోయింది. ఇప్పుడు ఈ హాలిడేస్లలో ఏం హోంవర్క్ రాసుకుంటావు? ఏం హోంవర్క్ రాసుకుంటావు మరి చెప్పాలి. అసలు మాట ఇంటలేవు కదా, అసలు మాట ఇంటలేవు మొండి.
స్కూల్ పోతుంటే బ్యాడ్ బాయ్ అయిపోతుంది వర్షం.
అగో బండికి నిశాంత్, బండికి నిశాంత్కి, శాంత్కి, ఇంకా హరీష్కి, అజిత్కి, ఇంకా కృతిక్కి, హరీష్కి, అజిత్కి
అందరికీ ఏం చేసింది
ఫోర్ పాయింట్స్ ఇచ్చింది.
మరి నీకు?
నాకు జీరో పాయింట్ ఇచ్చింది.
ఎందుకు మరి చెప్పిన మాట ఎందుకు ఇంటలేవు మరి? ఎందుకు ఇచ్చింది మరి అట్లా చెప్పిన మాట ఇంటలేవానే కదా. ఇప్పటి నుంచి స్కూల్ ఏమంటారు తెలుసా? క్లాస్లో వర్ష జీరో అంటారు, జీరో బాయ్ అంటారు. అందరు బన్నీ బన్నీ నిశాంత్ కుశాంత్ అందరూ మంచిగా ఎగ్జామ్స్ రాసి యూకేజీకి వెళ్ళిపోతారు, నువ్వు ఎల్కేజీలోనే ఉండు.
అప్పుడు బండి ప్లేస్లో కూర్చున్నా నేను. ఇటు రెడ్ ఉంటుంది కదా, రెడ్ బెంచ్, ఇది ఆడ కూర్చున్నా. తర్వాత బెంచ్ మార్చేసిండు.
అదే మరి ఇప్పుడు వాళ్ళు కూడా బే క్లాస్ రూమే మార్చేసి యూకేజీలో కూర్చుంటారు, నిన్ను ఎల్కేజీలో కూర్చోబెడతారు. అప్పుడు నీకు చక్కగా అవుతుంది. నువ్వు ఇంకా ఎల్కేజీ చదువుకుంటూ కూర్చో, మళ్ళీ ఎల్కేజీ చదువు. అందరేమో యూకేజీ పోతారు, నీ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ యూకేజీ పోతారు, నువ్వు ఒక్కనివి ఎల్కేజీలో కూర్చో.
నాకు ఫిఫ్టీ పెట్టించింది.
ఫిఫ్టీ పెట్టేస్తే మరి ఏడ రాస్తున్నావు?
Fifty, sixty, seventy, eighty, ninety, twenty, twenty one, twenty two, thousand thirty thirty మొత్తం థర్టీ పెట్టించింది. అమ్మ.
అవన్నీ నోట్బుక్లో రాయాలి. మరి నీ నోట్బుక్ పోయింది ఎట్లా?
ఏ notebook?
One two three notebook maths.
పెద్ద బుక్కా? పెద్ద
రాను రాను నువ్వు మొత్తం మతి మార్పు వర్షం అవుతున్నావు, ఎట్లా మరి?
ఇంతనా?
రోజు ఇంత నెయ్యి తిను.
నెయ్యా? నువ్వు తిన
నా బుర్ర తింటావా?
తిన
నాన్న బుర్ర తినలేకపోతే ఎవరిది తింటావు?
తిన.
నాదైతే కంపల్సరీ తింటాడు.
ఆ బుర్రలు తింటా.
నాదైతే ఖచ్చితంగా తింటాడు.